ఆంధ్రాలో వైసీపీ పార్టీ ఓడిపోయి 4 నెలలు పూర్తయింది. గడిచిన 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని చలాయించింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నో సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టి స్కూల్స్, వైద్యం, విద్య వంటి వాటిని పూర్తిగా మార్చివేశారు. అయినప్పటికీ కేవలం 40% ఓటింగ్ సంపాదించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కూటమికి భారీ విజయాన్ని అందించడమే కాకుండా 164 సీట్లతో భారీ విజయాన్ని అందుకోవటం జరిగింది. అయితే ఇలా కూటమి అత్యధిక మెజారిటీతో రావటానికి ముఖ్య కారణం వైసీపీ కంటే ఎక్కువ ఇచ్చిన హామీలే అని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు కావస్తూ ఉన్నా పాలన ఎలా ఉందనే విషయంపైన పలువురు నేతలు విశ్లేషించారట. అయితే ఈ పాలన 6 నెలల్లో 6% భాగమే అన్నట్టుగా సమాచారం. అయితే వినవస్తున్న సమాచారం ప్రకారం కూటమి పాలనలో దిగువ మధ్యతరగతి వారు చాలా అసంతృప్తిగా ఉన్నారని, అందుకు కారణం సంక్షేమ పథకాలు ఇంకా అమలు చేయకపోవటమే. వైసీపీ పార్టీ కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు వాటి ఊసే ఎత్తలేదనే చర్చ జరుగుతోందట. అలాగే మరొక వైపు సూపర్ 6 హామీలను కేవలం పెన్షన్ మాత్రమే తీసుకువచ్చారు, మిగిలిన వాటివన్నీ కూడా పట్టించుకోలేదనే చర్చ జరుగుతోందట. కానీ ఇప్పటికే ప్రజల్లో అక్కడక్కడ కూటమి నేతలపైన కూడా అసంతృప్తి కనిపిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రోడ్లు డెవలప్మెంట్ కూడా చేయలేదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ 4 నెలల తరువాతైనా కూటమి ప్రభుత్వం తమ పందా చూపిస్తుందేమో చూడాలి. వైసీపీ నేతలు కూడా కూటమి ప్రభుత్వం పైన సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఒత్తిడి చేయడంతో కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం బయటపెట్టింది. ఇది కూడా కూటమికి చిక్కులు తెచ్చేలా కనిపిస్తోందట.